నమస్తే అన్న, మీరేం చేస్తుంటారు?
నమస్తే. నేను అకౌంటెంట్.
ఇప్పుడు మన ఏ ఎలక్షన్లు వస్తున్నాయి, ఇప్పుడు ఎవరు వస్తారనుకుంటున్నారు? chandrababu వస్తారు, గెల జగన్ గారు వస్తారనుకుంటున్నారు?
సర్వేలన్నీ చెబుతున్నది ఏదైతే అదే నిజము.
అంటే మీ అభిప్రాయం ఏంటన్న?
ఎందుకంటే అభిప్రాయం అంటే ఖచ్చితంగా జగనే వస్తారు.
ఎందుకంటారు?
ఎందుకంటే ఇప్పటివరకు పరిపాలించిన నాయకులతో పోల్చుకుంటే కొద్దిగా బెటర్ కాబట్టి.
మరి జగన్ గారు అభివృద్ధి ఏం చేయలేదు అంటున్నారు కదా, దానికి మీరేమంటారు?
అభివృద్ధి చేయలేదంటే ఒక రాజధానిలో విషయంలోనే అభివృద్ధి అనుకుంటే ఎట్లా? అలా అనుకుంటే ఇదివరకు తెలంగాణలో అభివృద్ధి చేశారు, మనకు రాలే, అక్కడ నుండి వచ్చేసాం. ఆ తర్వాత ఏమొచ్చి హైదరాబాద్ని అభివృద్ధి చేశారు, మనకు రాలే, అక్కడి నుండి వచ్చేసాం. ఇప్పుడు అభివృద్ధి అనేది ఒకే దగ్గర కేంద్రీకృతం చేస్తే ఏది కూడా జరగదు. ఎందుకంటే ఇప్పుడు మనం పూర్వం నుండి పరిశీలిస్తున్నట్లయితే తెలంగాణ తమిళనాడును పోగొట్టుకున్నాం, తర్వాత తెలంగాణ హైదరాబాద్ను పోగొట్టుకున్నాం. ఇప్పుడు అందుకనే అభివృద్ధి అనేది ఎక్కడ కూడా కేంద్రీకృతం అవ్వకూడదు, అంతా అభివృద్ధి జరగాలి అనేది ప్ర ప్రధానమైనటువంటి ఆలోచన. ప్రతి ఆలో ప్రతి బుర్రకాయలుగా ఆలోచించి ప్రతి వారిది కూడా ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా అభివృద్ధి అనేది ఒకే చోట కేంద్రీకృతం అవ్వకూడదు. అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి జరిగితేనే అభివృద్ధి అవుతుంది. అది ఒకే ప్రాంతంలో అభివృద్ధి అయిందనుకోండి, అది అభివృద్ధి కాదు, అది వ్యాపారం కింద తయారవుతుంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ అయిపోయింది అంతా కూడా.
మరి టీడీపీ జనసేన బీజేపీ కలిసి పొత్తు పెట్టుకొని రావడం వల్ల జగన్ గారు గెలుస్తారా లేకపోతే ఓడిపోతారంటారా?
ఒకప్పుడైతే గెలిచేవారేమో కానీ ఇప్పుడు అంత అవకాశం లేదండి వాళ్ళు. ఎందుకంటే ప్రజలకి ఇప్పుడు ఒక మాట, ప్రజలకి మంచి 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 చేసేవాడు ఎవరైతే కావాలో వాళ్ళకి అదే కావాలి ప్రజలకి.
ఇక్కడ మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా.
ఒకప్పుడు అనుకోండి జగన్ ఏం చేశాడు అనేది ఎవరికి తెలియదు కాబట్టి ఆ పరిస్థితులు ఉంటే మళ్ళీ వీళ్ళు పొత్తే కలి గెలిచేదేమో. ఇప్పుడు ఏం చేశారనేది జగన్ జగన్ ఏం చేశాడనేది అందరూ చూశారు, chandrababu నాయుడు ఏం చేశాడనేది అందరూ చూశారు. ఏ పార్టీ ఎలా ఉందో, ఏ పార్టీ ఎలా మాట్లాడుతుందో ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. కాబట్టి కొంచెం ఆలోచించే ప్రతి వాళ్ళు కూడా నా దృష్టి నేను అనుకుంటున్నాను, ఆలోచించగలిగితే ఎవరు మంచి చేశారని ఆలోచించగలిగితే ఖచ్చితంగా ఓటు అనేది జగన్కే పడుతుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్లో చేరారు కదా, దానివల్ల జగన్ గారికి ఏమైనా ఎఫెక్ట్ వస్తుందా?
ఇప్పుడు మన సొంత కుటుంబంలోనే సొంత కుటుంబంలోనే ఎన్నో విరోధాలు ఉన్నాయండి. నేను ఒకలాగా ఉంటా, మా అన్నయ్య ఒకలాగా ఉంటాడు, మా చెల్లి ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు అది ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుంది, నాకు కొంత కావాలన్నప్పుడు ఇవ్వలేదు అనుకోండి, మా అన్నకి నేనే విరోధం అవుతాను. అదే జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి. షర్మిల గారికి ఎంత మేలు చేసినా సరేను ఆయన ఆమె తన భర్తతో పాటు ఆ భర్త ఏం చెప్తే అదే అడుగుజాడలో నడుస్తుంది ఆమె. ఎందుకంటే ఇప్పుడు మొత్తం శాంతం ఆయనతోనే బ్రతకాలి కాబట్టి అనిల్ గారు ఏం చెప్తారో అదే చేస్తుంది ఆమె. జగన్ గారికి జగన్ గారి దగ్గర కూడా ఉన్న అనిల్ని పంపించి ఆ మంత్రి పదవుల గురించి మాట్లాడినప్పుడు ఆయన ఎలాగైతే కుదరదన్నాడు కాబట్టి ఆయన అక్కడి నుండి బయటకు వచ్చేసి ఈరోజు ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు వీళ్ళందరూ కూడా.
మీకు ఎమ్మెల్యే ఎవరన్నా?
మాకు ఇక్కడ ఇక్కడైతే మాది వేరే ప్రాంతంలో అండి. ఇక్కడ మేము ప్రస్తుతం ఉన్నదైతే పార్థసారథి గారు. పార్థసారథి గారిని ఇప్పుడు తప్పించి మన జోగి రమేష్ గారు ఇప్పుడు ప్రస్తుతానికి.
పార్థసారథి గారు ఏమైనా అభివృద్ధి ఎలా ఉంది? పరిపాలన ఎలా చేశారు?
పార్థసారథి గారు ఏంటంటే అండి, ఆయన అభివృద్ధి కంటే ఎక్కువ ఇప్పుడు మనం చాలా తెలుసు స్కామ్‌లే ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు బాగానే చెప్తారు గానీ, ఆయన మా ప్రాంతానికి ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మాత్రమే వచ్చారాయన. తర్వాత నుంచి మేము ఎవరమో తెలియదు ఆయనకి. మా దగ్గరకొచ్చి ఏం చెప్పారు, మీకు అందరికీ ఇల్లులు ఇస్తామన్నారు. ఆనా ఆ గడిచిన కాలమంతా అలా జరిగిపోయింది గానీ ఏమీ లేదు. తర్వాత ఇక్కడికి మ మరలా ఈ జ జగనన్నతో కలిసినప్పుడు కొన్ని ఇల్లుల విషయంలో కూడాను అందరికీ ముందే వచ్చాయి గానీ మా ప్రాంతంలోనే లేట్ వచ్చినాయి.
విజయగ్రామం. హ్మ్.
దానికి కారణం కూడా మా ఎమ్మెల్యే.
మరి ఈసారి మీరు జగన్ గారికి ఓటేసి గెలిపిస్తారా?
ఖచ్చితంగా.
ఖచ్చితంగా గెలిపిస్తారా?
హ్మ్.
ఓకే అన్న. Thank you.
Thank you.